సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుపై నమోదు చేసిన అక్రమ సెక్షన్లపై జడ్జి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అమరావతి మహిళల్ని రాజకీయ విశ్లేషకుడు కృష్ణంరాజు కించపరిచేలా కామెంట్ చేసిన నేపథ్యంలో ఆయనతో పాటు హోస్ట్గా వ్యవహరించిన కొమ్మినేనిపై కూడా కేసు నమోదు చేయడం గమనార్హం. టీడీపీ దళిత మహిళల ఫిర్యాదు మేరకు వాళ్ళిద్దరిపై SC ST act 356/2 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. హైదరాబాద్లో సోమవారం కొమ్మినేనిని అరెస్టు చేశారు. ఇవాళ వైద్య పరీక్షల అనంతరం ఆయన్ను మంగళగిరి కోర్టులో పోలీసులు హాజరుపరిచారు. ఈ సందర్భంగా సాక్షి ఛానల్లో ఆ రోజు చర్చలో ఏం జరిగిందో వీడియోను న్యాయమూర్తికి కొమ్మినేని తరపు న్యాయవాదులు చూపారు. ఎక్కడా ఎస్సీ ఎస్టీల ప్రస్తావన లేకపోవడాన్ని న్యాయమూర్తి గుర్తించారు. దీంతో పోలీసులపై జడ్జి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కేసుకు ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఎలా వర్తిస్తోందని పోలీసుల్ని న్యాయమూర్తి నిలదీశారు. గతంలో ఓసారి చెప్పినా మళ్లీ అవే సెక్షన్లను ఎలా నమోదు చేస్తారని జడ్జి ప్రశ్నించారు. కొమ్మినేనిపై ఎస్సీ ఎస్టీ యాక్ట్తో పాటు 356/2 సెక్షన్లను న్యాయమూర్తి తొలగించారు. డీఎస్పీ, ఎస్పీకి మెమో జారీ చేస్తామని న్యాయమూర్తి హెచ్చరించడం గమనార్హం. అనంతరం 14 రోజుల రిమాండ్కు ఆదేశించారు. అనంతరం కొమ్మినేనిని గుంటూరు జైలుకు తరలించారు. కొమ్మినేనిపై న్యాయమూర్తి ఆగ్రహం నేపథ్యంలో రాజకీయ విశ్లేషకుడు కృష్ణంరాజుపై ఆ సెక్షన్లు తొలగిస్తారా, కొత్తవి ఏమైనా చేర్చి ఇబ్బంది పెడతారా అనే చర్చకు తెరలేపారు. మరోవైపు బడులు తెరిచే నాటికి తల్లికి వందనం పథకం కింద ప్రతి విద్యార్థికి 15,000 చొప్పున ఎంతమంది చదువుకుంటే అందరికీ సాయం అందిస్తామనే సీఎం చంద్రబాబు హామీ అమలుకు నోచుకోలేదు. ఈ నెల 12న రాష్ట్ర వ్యాప్తంగా బడులు ప్రారంభమవుతున్నాయి. అయితే సీఎం చంద్రబాబు చెప్పినట్టు తల్లికి వందనం పథకం మాత్రం అమలుకు నోచుకోలేదు. ఇంకా కసరత్తు జరుగుతున్నట్టు ప్రభుత్వ అనుకూల పత్రికల్లో కథనాలు రాస్తున్నారు. మరోవైపు చంద్రబాబు మాటలు నమ్మిన తల్లులు, విద్యార్థులు తీవ్ర నిరాశకు గురయ్యారు. ఇంతవరకు ఆ పథకం మార్గదర్శకాల్ని విడుదల చేయలేదు. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారో అందరికీ సాయం అందిస్తామనే ప్రభుత్వ హామీపై విశ్వాసం సన్నగిల్లుతోంది. ఎందుకంటే బడ్జెట్లో 9,400 కోట్లు మాత్రమే కేటాయించారు. గతంలో వైఎస్ జగన్ సర్కార్ ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఇవ్వడానికే 6,500 కోట్లకు పైగా ఖర్చు చేసేది. ఆ లెక్కన ప్రస్తుత ప్రభుత్వ కేటాయింపు చూస్తే భారీ కోత విధించాల్సి ఉంటుంది. అందుకే ప్రభుత్వ హామీపై అనుమానాలు. ఆ ఇచ్చేదేదో పాఠశాలలు ప్రారంభ సమయానికి అందజేస్తే ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజుల కోసం సతాయింపు బెడద ఉండదని తల్లిదండ్రులు అంటున్నారు. తల్లిదండ్రుల వేదన ఎవరికీ పట్టడం లేదు. ఆర్థిక ఇబ్బందులతో ప్రభుత్వం సతమతమవుతోంది. అందుకే తల్లికి వందనంపై చెప్పిన సమయానికి తల్లుల ఖాతాల్లో జమ చేయలేక తంటాలు పడుతున్నారు. మరోవైపు ప్రభుత్వంపై తల్లుల్లో అసంతృప్తి, ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఇదే జగన్ హయాంలో అయితే సాయం అందించే వాళ్ళని అంటున్నారు. మొత్తానికి తల్లికి వందనం బాబు సర్కారును వెంటాడుతోంది.